ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణమును పారాయణం చేస్తున్నాము. అయోధ్యాకాండంలో ఉన్నాము. ఈరోజు భరతుడు తన తండ్రి యగు దశరథునికి అంత్యక్రియలు వనర్చుటనే ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. కైకేయి సుతుడగు భరతుడు శోకముతో కుమిలిపోవుచూ ఉండగా మాట్లాడుటలో నేర్పరి మృదు మధుర వచనుడైన వశిష్ఠ మహర్షి అతనితో ఇట్లు నుడివెను. ఓ రాజకుమార, మహాయశస్వి, ఇది శోకమునకు సమయము కాదు, శోకింపవలదు, నీకు మేలు కలుగుగాక. ఇక మహారాజునకు ఉత్తమగతులు కలుగుటకై అంత్యక్రియలు జరపవలసిన సమయం ఇది, కర్తవ్యమునకు సిద్ధపడము. అంతటా ధర్మజ్ఞుడైన భరతుడు వశిష్ఠుని వచనములను విని మనస్సును కుదుటపరుచుకొనెను. అనంతరము అతడు తండ్రియగు దశరథునకు విద్యుక్తముగా ప్రేత సంస్కారములను ప్రారంభించెను. దశరథుని కళేబరమును తైల ద్రోణి నుండి తీసి భూమిపై ఉంచిరి. చాలా కాలము నూనె తొట్టిలో ఉండుట వలన శవము యొక్క ముఖము పాలిపోయి ఉండెను. అవయవములు శిథిలము కాకుండుట వలన చూచేడి వారికి రాజు నిద్రించుచున్నట్లు కనబడుచుండెను. అనంతరము శవమునకు స్నానాది సంస్కారములను ముగించి రత్నములను తాపిన పాడెపై దానిని పరుండబెట్టిరి. పిమ్మట భరతకుమారుడు మిగులు దుఃఖితుడై తండ్రిని గూర్చి ఇట్లు విలపింపసాగెను. ఓ తండ్రి, నేను మా తాతగారి ఇంటి నుండి కేకేయ రాజ్యం నుండి తిరిగి రాకముందే ధర్మజ్ఞుడైన శ్రీరాముణ్ణి, మహాబలశాలి అయిన లక్ష్మణుణ్ణి వనములకు పంపి నీవు ఇట్లు స్వర్గ ప్రయాణమునకు ఎందులకు నిర్ణయించుకుంటివి? ఓ మహారాజా, ఎంతటి గొప్ప కార్యములనైనను అవలీలగా సాధించునట్టి పురుషసింహుడైన శ్రీరాముని ఎడబాసి దుఃఖితుడైన ఈ సేవకుణ్ణి నన్ను ఇచట దిక్కులేని వానినిగా చేసి అయ్యో ఎచటికి వెళ్ళెదువు? ఓ మహారాజా, నాయనా, నీవేమో స్వర్గస్థుడవైతివి, శ్రీరాముడేమో వనములకు చేరెను. నీవు నిన్నటి వరకు పాలించిన ఈ అయోధ్యాపుర ప్రజల యొక్క యోగక్షేములను ఇక చూచువారెవరు? ఓ మహారాజా, నీవు లేకపోవుటచే ఈ రాజ్యము దిక్కులేనిదై అనాథ అయి కళావిహీనమై ఉన్నది. నేడు ఈ పురము నాకు చంద్రుడు లేని రాత్రి వలె తోచుచున్నది. దిక్కు తోచని వాడై దీనుడై ఇట్లు విలపించుచున్న ఆ భరతునితో వశిష్ఠ మహాముని మరలా ఇట్లు పలికెను. ఓ మహాబాహు, మహారాజు గారికై ఆచరింపవలసిన ప్రేత కార్యములను నిర్విచారముగా ప్రశాంతముగా నిర్వహింపుము. అంతటా భరతుడు అట్లే అని పలికి వశిష్ఠుని వచనములను తలదాల్చి ఋత్విజులను, పురోహితులను, ఆచార్యులను అందరినీ అన్ని విధములుగా ప్రేరేపించెను.
ఋత్విజులు యాజకులు మహారాజుగారి అగ్నిశాల నుండి గార్హపత్య అగ్నులను బయటకు తీసుకొని వచ్చి యథావిధిగా హోమములను నెరపిరి. పిమ్మట పరిచారకులు మహారాజు శవమును పల్లకీలో శ్మశాన భూమికి తీసుకుని వెళ్ళిరి. ఆ సమయమున వారి కంఠములు గద్గదములాయెను, కనుల నుండి అశ్రువులు దారలు గట్టెను, మనస్సులు వికలమయ్యెను. అప్పుడు పురజనులు ఆ మార్గమునందు వివిధములగు వస్త్రములను పరచుచు వెండి బంగారు పువ్వులను వెదజల్లుచు ఆ శవయాత్రలో ముందు భాగమున నడిచిరి. ఆ శవమును శ్మశానమునకు చేర్చిన పిమ్మట చితి సిద్ధపరచబడెను. ఆ చితియందు జనులు చందనపు చెక్కలను, అగరు ముక్కలను, గుగ్గుళ్ళు పుల్లలను, సరళ పద్మక దేవదారు చెక్కలను ఉంచిరి. కొందరు ఇంకా పలు విధములగు సుగంధ ద్రవ్యములను చల్లిరి. పిమ్మట ఋత్విజులు రాజశవమును పల్లకీ నుండి బయటకు తీసి దానిని చితిపై ఉంచిరి. అనంతరము ఋత్విజులు వేద మంత్రములను పఠించుచుండగా, ఉద్గాతలు సామగానము చేయుచూ ఉండగా భరతుడు చితికి నిప్పంటించెను. పిమ్మట కౌసల్యాది రాజపత్నులు వృద్ధులైన పరిచారకులతో కూడి తమ తమ అర్హతలను అనుసరించి పల్లకీలలోను రథాదులపైన అప్పుడు శ్మశానమునకు చేరిరి. పిదప వారు అశ్వమేధాది యజ్ఞములను ఆచరించిన మహారాజు యొక్క శవనముకు సవ్యాపసవ్యములుగా ప్రదక్షిణలను వనర్చిరి. అట్లే ఋత్విజులు ఆ చితికి ప్రదక్షిణములను గావించిరి. ఆ సమయమున దీనముగా ఏడ్చుచున్న వేల కొలది స్త్రీల ఆర్తనాదములు క్రౌంచ పక్షుల అరుపుల వలె వినబడెను. శోక వివశలై వెక్కి వెక్కి ఏడ్చుచున్న ఆ రాజపత్నులు ఎంతయూ విలపించుచు తమ తమ వాహనములపై సరయూ నది తీరమునకు చేరిరి. వాహనముల నుండి క్రిందికి దిగిరి. అంతటా ఆ రాజపత్నులు, మంత్రులు, పురోహితులు భరతునితో కూడి నదీ జలముల తర్పణములను విడిచిరి. పిమ్మట అందరూ కన్నీరు గార్చుచు నగరమున ప్రవేశించిరి. తరువాత 10 దినముల వరకు నిత్యము నేలపై శయనించుచు దుఃఖమును దిగమింగుచు అంత్యక్రియలను నెరిపిరి. భరతుడు శత్రుఘ్నులు తమ తండ్రికి అగ్ని సంస్కారములు చేసిన ప్రదేశమునకు చేరి విలపించుట. 10 దినములు గడిచిన పిమ్మట 11వ దినమున భరతుడు శుచి అయి శుద్ధి పుణ్యావ వాచన క్రియను ఆచరించెను. 12వ దినమున షోడశము సపిండీకరణము మొదలగు శ్రాద్ధ కర్మలను అతడు నిర్వహించెను. భరతుడు బ్రాహ్మణులకు రత్నాలను, ధనములను, అమూల్యమైన వస్త్రములను, వివిధములగు రత్న ఆభరణాలను వసంగెను. సమృద్ధిగా అన్నదానములను కావించెను. ఆ రాకుమారుడు మహారాజునకు ఉత్తమగతులు కలుగుటకై విప్రోత్తములకు ఇంకనూ మిక్కిలి తెల్లని ఉన్ని శాల్వలను, వేల కొలది గోవులను, దాస దాసీజనులను, వస్తువాహనములను, అందమైన గృహములను దానం చేసెను. పిమ్మట 13వ దినమున ప్రాతకాల సమయమున మహాబాహువైన భరతుడు శోక వివశుడై విలపింపసాగెను. దుఃఖభారముచే ఆయన కంఠము పెగలకయుండెను. అస్థి సంచయనార్థము శ్మశానమునకు వెళ్ళి తండ్రి యొక్క చితి ప్రదేశమును సమీపించి దుఃఖముతో మిగులు వాపోయెను. తండ్రి, నీవు నన్ను మా అన్న అయిన శ్రీరాముని చేతిలో పెట్టితివి. అతడిప్పుడు వనవాసి అయి ఉన్నాడు. నన్ను ఇక్కడ ఒంటరి వారిని చేసి నీవేమో స్వర్గస్థుడవైతివి. ఇప్పుడు నాకు దిక్కెవ్వరు? తండ్రి, కౌసల్యాదేవికి శ్రీరాముడు ప్రాణతుల్యుడు. అతడే ఆమెకు ఆధారము. అతనిని నీవు అడవుల పాలు చేసితివి. ఆమె ఇప్పుడు అండలేనిదయ్యెను. ఆ కౌసల్యామాతను వీడి ఆమెను అనాథునిగా చేసి నీవు ఎక్కడికి వెళ్ళితివి? భరతుడు తండ్రి శవము దహనమైన ప్రదేశమును కాంచెను. అది అగ్నిజ్వాలల ప్రభావమున ఎర్రగా కనబడుచు బూడిదతో నిండియుండెను. కాలిపోయిన ఎముకలు అచట చెల్లాచెదురుగా పడియుండెను. తండ్రి కళేబరమును దహనమునర్చిన ఆ స్థలమును చూచి అతడు బిగ్గరగా ఏడ్చుచు దుఃఖమగ్నుడయ్యెను. చితి ప్రదేశమును చూడగానే ఆ భరతుడు దీనముగా ఏడ్చుచు యంత్రబద్ధమైన ఇంద్రుని ధ్వజము పైకి ఎత్తబడుచు జారిపోయి క్రిందపడినట్లు నేలపై పడిపోయెను. యంత్రము పడిపోవుటతో యంత్ర ఆధారమునున్న ధ్వజము పడిపోవును. అట్లే మహారాజు పతనముతో భరతుని గుండె జారిపోయి అతడు నేలపై పడెను. పుణ్యము క్షీణించిన పిమ్మట స్వర్గము నుండి కిందపడిన యయాతిని అతని దౌహిత్రుడైన అష్టకుడు మొదలగు రాజులందరూ సమీపించినట్లు శుచివ్రతుడైన భరతుని యొద్దకు అతని అమాత్యులందరూ వచ్చి చేరిరి. శత్రుఘ్నుడు శోకమున మునిగియున్న భరతుని చూచి పదే పదే మహారాజును స్మరించుచు స్పృహ తప్పి నేలపై పడెను. పిమ్మట తన తండ్రి ప్రేమతో తన ఆలన పాలనలను చూచిన సమయములను అతడు జ్ఞప్తికి తెచ్చుకొని అప్పుడప్పుడు ఆయన విశిష్ట గుణములను స్మరించుచు మిగులు దుఃఖితుడై ఉన్మత్తుని వలె నిశ్చేష్టుడై విలపింపసాగెను. వరదానములతో కూడిన ఈ శోకసాగరము మనలను అందరినీ ముంచివేసినది. దీనికి మూలము మంతర. కైకేయిని మొసలి దీనిని అల్లకల్లోలపరిచినది. దీనిని అధిగమించుట అసాధ్యము. ఓ తండ్రి, సుకుమారుడు బాలుడు అనుక్షణము నీచే లాలింపబడినవాడగు భరతుడు నీ కొరకై విలపించుచున్నాడు. అట్టి అనంగుని పుత్రుని వీడి నాయన నీవు ఎక్కడికి వెళ్ళితివి? భోజన సమయములందు నీవు మాచే కొసరి కొసరి తినిపించేడి వాడవు, పానీయములను త్రాగించేడి వాడవు.
మమ్ములను అడిగి మాకు నచ్చిన వస్త్ర ఆభరణములను మాచే ధరింపజేసేటివాడవు. మాకిప్పుడు అంత గారాబంతో ఎవరు విచారణ చేయుదురు? మహాత్ముడవు ధర్మజ్ఞుడవైన నీ వంటి మహారాజును కోల్పోయిన ఈ తరుణమున భూమండలము బ్రద్దలు కావలసి ఉన్నది. కాని అట్లు జరగకపోవుట ఆశ్చర్యకరము. తండ్రి స్వర్గమునకు చేరినాడు. అన్నయగు శ్రీరాముడు వనములను ఆశ్రయించినాడు. ఇక నేను ఎట్లు జీవింపగలను? కనుక అగ్నిలో ప్రవేశించెదను. తండ్రిని కోల్పోయి తిని, అన్నకు దూరమై తిని. ఇక్ష్వాకు మహారాజులు పాలించిన ఈ అయోధ్య పాడుబడినది. ఇంకా ఈ అయోధ్యలో అడుగు పెట్టను, తపోవనములకు ఏగెదను. అప్పుడు భరత శత్రుఘ్నుల విలాపములను విని వారి అంతులేని బాధను కనులార చూచి వారి అనుచరులందరూ అందులకు తట్టుకొనలేక మరలా తీరని దుఃఖమునకు లోనైరి. అంతటా ఆ భరత శత్రుఘ్నులు ఇరువురు విషాదగ్రస్తులై మిగులు అలసిపోయిన వారై కొమ్ములు విరిగిన వృషభముల వలె నేలపై పడి పోర్లాడసాగిరి. దైవీ ప్రకృత సత్వభావం గలవాడు సర్వజ్ఞుడు వీరి తండ్రికి పురోహితుడైన వశిష్ఠ మహర్షి భరతుణ్ణి లేవనెత్తి అతనితో ఇట్లు అనెను: ఓ ప్రభు భరత, ఇది మీ తండ్రిగారి దహన సంస్కారములు జరిగిన 13వ దినము. ఇప్పుడు అస్థి సంచయనము చేయవలసి ఉన్నది. అందులకు ఆలస్యము చేయుచుంటివేలా? ఓ భరత, ఆకలి దప్పులు, శోకమోహములు, జరామరణములు అను ఈ మూడు ద్వంద్వములు సమస్త ప్రాణులను పొంది తీరవలసిందే. అనివార్యములైన వీటి విషయమున నీవు ఇట్లు శోకింపదగదు. తత్వజ్ఞుడైన సుమంత్రుడు కూడా శత్రుఘ్ని లేవనెత్తి సకల ప్రాణులకు జనన మరణములు అనివార్యములని బోధించెను. ఆ విధముగా అనునయ వాక్యములతో అతని మనస్సును కుదుటపరచెను. సుప్రసిద్ధులు నరశ్రేష్ఠులైన భరత శత్రుఘ్నులు లేచి ఊరట చెందినవారై ఎండకు ఎండి వానలకు తడిసిన వేరువేరు ఇంద్ర ధ్వజముల వలె శోభిల్లిరి. ఆ ఇరువురు రాజకుమారులు ఏడ్చి ఏడ్చి యుండుటచే వారి కన్నులు ఎర్రబారియుండెను. వారు కన్నీటిని తుడుచుకొనుచు దీనముగా భాషించుచుండిరి. ఇప్పుడు ఇంకనూ మిగిలియున్న అస్థి సంచయనాది కార్యములను నిర్వహించుటకై ఆ రాజకుమారులను అమాత్యులు తొందరపెట్టసాగిరి. తరువాతి భాగంలో శత్రుఘ్నుడు మంథరను శిక్షించుటనే ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.